సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
అందరికీ నమస్కారం. ఈ నెల వృద్ధాప్య, వితంతు, వివిధ రకాలైన పింఛన్లు ప్రభుత్వ పరంగా పంపిణీ ఒకటో తారీఖు పంపిణీ చేయాలి. పంపిణీ చేయని కారణంగా పంప్ ఆ పింఛన్లు అన్నవి తొందరగా పంపిణీ చేయాలని చెప్పేసి మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి ఒక మెమరాండం అన్నది ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని ఈ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులే ఈ పింఛన్లు ఇవ్వకుండా అడ్డంకి పడ్డారని, పింఛన్లు ఇవ్వకుండా చేస్తున్నారన్నది ఒక చేతకాని ఆరోపణ చేశారు. అయితే వాస్తవానికి అదేంటంటే ట్రెజరీలో డబ్బులు అన్నది ప్రభుత్వం వెయ్యాలి. ఇప్పటికీ కూడా వాళ్ళు డబ్బులు వేసిన పరిస్థితి అయితే లేదు. అది దాన్ని మభ్యపెట్టి ము- ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చేతకానితనమే, చేతకాని పరిపాలన చేయడం, దుర్మార్గ పరిపాలన చేయడం తప్పిస్తే నిజాయితీగా ప- పనిచేయడం ఆయనకి చేత కాదు. ఈరోజు ఎంపీడీఓ గారు కూడా చెప్పారు, నేటికి కూడా ఎటువంటి ఆర్డర్ వాళ్ళకి అయితే రాలేదు. ఇప్పటికి కూడా ట్రెజరీలో కూడా డబ్బులు వేసిన పరిస్థితి అయితే లేదు. దయచేసి వాస్తవాలని ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి ఇంటింటికి వెళ్ళి ఆ, ఈ సచివాలయ ఉద్యోగుల ద్వారా ఈ పింఛన్లను పంపిణీ చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ తరఫున మేము కోరుకుంటున్నాం సార్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.